ఆంధ్రకేసరి విద్యా సంస్థలను కేజీ నుంచి పీజీ వరకు తీర్చిదిద్ది డీమ్డ్ యూనివర్సిటీగా చేయాలని, ఇందుకు ప్రతి ఒక్క సభ్యుడు కృషి చేయాలని ఆంధ్రకేసరి యువజన సమితి తీర్మానించింది. సమితి అనుబంధ సంస్థల నిర్వాహకులతో నూతన అధ్యక్షులు వి భాస్కర్రాం అధ్యక్షతన ఏకేసీ రోటరీ హాల్లో సమావేశం నిర్వహించారు. సమితి అనుబంధ సంస్థలు నిర్వహించవలసిన తీరుతెన్నులు, ఆర్థిక విషయాలు వంటివి ఈ సమావేశంలో చర్చించారు. సమితి ప్రధాన కార్యదర్శి సిపి రెడ్డి మాట్లాడుతూ డీమ్డ్ యూనివర్సిటీగా తీర్చిదిద్దేందుకు ఉన్న అన్ని అవకాశాలని వినియోగిస్తామన్నారు. సమితి పూర్వాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ ఆంధ్రకేసరి విద్యా సంస్థలను తమ సొంత ఆస్తులుగా నగర ప్రజలంతా భావిస్తారని అన్నారు. ఆంధ్రకేసరి డిగ్రీ కళాశాల పాలకవర్గ అధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది మద్దూరి శివ సుబ్బారావు మాట్లాడుతూ నూతన కోర్సులు తీసుకురావటం జరుగుతుందని అన్నారు. జూనియర్ కళాశాల అధ్యక్షులు జట్టి ప్రసాదరావు నూతన అధ్యక్షులు భాస్కర్ రామ్ను దుస్సాల్వాతో సత్కరించారు. పూర్వ అధ్యక్షులు డాక్టర్ కర్రీ రామారెడ్డి, సరస్వతి దేవాలయం అధ్యక్షురాలు డాక్టర్ కె అనురాధ, పూర్వాధ్యక్షుడు శ్రీనివాస్, ప్రముఖ న్యాయవాది చింతపండు ప్రభాకర్, జమ్మి సోదరులు, సమితి అనుబంధ సంస్థల నాయకులు పాల్గొన్నారు. సమితి ప్రచార కార్యదర్శి మాదిరాజు శ్రీనివాస్ వివరాలను వెల్లడించారు. దీనికి ముందు వ్యవస్థాపకులు వైఎస్ నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.